విశాఖకు 5 లక్షల IT ఉద్యోగాలు తేవడమే తన లక్ష్యమని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. శాసనసభలో రాష్ట్ర IT అభివృద్ధిపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. గత ప్రభుత్వంలో IT మంత్రి కోడిగుడ్డు కథ చెప్పారని లోకేష్ ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన 5 నెలల్లో టాప్ 100 IT కంపెనీలతో తాను మాట్లాడానన్నారు. 3 నెలల్లో విశాఖకు టీసీఎస్, 6 నెలల్లో ఇన్ఫోసిస్ కంపెనీలు రాష్ట్రానికి వస్తాయన్నారు. కంపెనీలకు 500 కోట్ల పెండింగ్ ఇన్సెంటివ్స్ త్వరలో విడుదల చేస్తామని తెలిపారు. పెట్టుబడిదారులతో చర్చించేందుకు తమ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయన్న లోకేష్ కొన్ని కంపెనీల విషయంపై కేంద్రంతో చర్చిస్తున్నట్లు స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల ఈరోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా 20% మంది IT రంగంలో తెలుగు వాళ్ళు ఉండటం నిజంగానే మనందరం గర్వపడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ వాళ్ళు మన రాష్ట్రంలో పనిచేసేదానికి సరైన ఎకో సిస్టమ్ లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరం అధ్యక్ష. 2019 నుంచి 24 చూస్తే అధ్యక్ష ఎలాంటి యాక్షన్ లేదు, ఒక్క కాన్క్లేవ్ జరగలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు అధ్యక్ష. బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఆనాడు ఒక మంత్రిని అడిగారు అధ్యక్ష, కోడి ఇంకా గుడ్డు పెట్టలేదు, లేదంటే గుడ్డు కోడి పెట్టలేదు అదో చెప్పాడు అధ్యక్ష. ఆ రోజు నుంచి ఆంధ్ర రాష్ట్రం అనేది ఎగతాళి చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చాలా స్పష్టంగా కంపెనీలో వాటాలు అడుగుతాం జరిగింది అధ్యక్ష. దానివల్ల ఆ కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ గా 5 నెలలు అయింది అధ్యక్ష. 5 నెలల్లో నేను ప్రధానంగా చేసింది ఏంటంటే ఉన్న IT కంపెనీలు అందరితో నేను మాట్లాడటం జరిగింది అధ్యక్ష. టీసీఎస్ ఆల్రెడీ కమిట్ అయింది, టీసీఎస్ అనేది వస్తుంది. 3 నెలల్లో తప్పనిసరిగా టీసీఎస్ విశాఖపట్నంలో ప్రారంభిస్తున్నారు. అంతేకాకుండా ఇన్ఫోసిస్ తో కూడా మాట్లాడాను, వాళ్ళు కూడా ఆల్రెడీ భూములు ఎత్తుకుతాం జరుగుతుంది అధ్యక్ష. నేను అనుకుంటా మాక్సిమం ఒక 6 months లో కొబ్బరికాయ కొట్టచ్చు నేను ఆశిస్తున్నాను. దానికి నేను చాలా కష్టపడుతున్నా. మీరు 20,000 ఉద్యోగాలు అడిగారు అధ్యక్ష. 5 సంవత్సరాలు 20,000 ఉద్యోగాలు నా టార్గెట్ కానే కాదు. పెద్దలు అన్నట్టు 5 లక్షల ఉద్యోగాలు ఒక IT రంగంలో ఆంధ్ర రాష్ట్రంలో క్రియేట్ చేయాలనేది ఒక టార్గెట్ గా నేను పనిచేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, మన యుఎస్ కూడా వెళ్ళాను, అనేక డేటా సెంటర్ సంస్థలతో కూడా నేను కలుస్తాను జరిగింది అధ్యక్ష. డేటా సెంటర్ ఎకో సిస్టమ్ అటుపక్క ముంబైలో, ఇంకో పక్కన తమిళనాడులో, అదేవిధంగా తెలంగాణలో వస్తాం జరిగింది అధ్యక్ష. అదే కానీ మనం కానీ ఆనాడు తీసుకొచ్చిన పాలసీ ముందలు తీసుకెళ్ళుంటే Visakhapatnam data centre capital of the world అయ్యేది అధ్యక్ష. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం $300 బిలియన్ ఖర్చు పెట్టబోతున్నారు అధ్యక్ష. నా లక్ష్యం $100 బిలియన్ భారతదేశానికి రావాలి, దాంట్లో ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రానికి రావాలనేది నా లక్ష్యం అధ్యక్ష. ఐటీలో ఉన్న టాప్ 100 కంపెనీస్, టాప్ 20 కాదు, టాప్ 10 కాదు, టాప్ 100 కంపెనీస్ ఆల్రెడీ నేను ఇనిషియల్ డిస్కషన్ స్టార్ట్ చేస్తాను జరిగింది అధ్యక్ష. నేను అనుకుంటాం అది గ్యారంటీగా జయప్రదం అవుతుంది. వాళ్ళందరినీ విశాఖపట్నం తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాం మొదటిది. రెండోది, ప్రపంచంలో ఉన్న ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అన్ని జీసీసీస్ అంటే గ్లోబల్ డెలివరీ సెంటర్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయాలని ఒక లక్ష్యంగా వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తున్నారు. దాని కొత్త పాలసీ తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అది వచ్చే నెలలో ఆ పాలసీ కూడా మేము తీసుకొస్తాం. తప్పనిసరిగా is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మీద మేము ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, కంపెనీల వెనకాల నేను పరిగెడుతున్నా అధ్యక్ష. ఒక డేటా సెంటర్ కంపెనీ వాళ్ళు వచ్చారు, మన స్పీడ్ చూసి ఇంకా పెద్ద ప్లాన్ తీసుకొస్తానంటే నేను ఫోన్ చేసి ఇంకా మీరు ఎందుకు రావట్లేదని ప్రతి వారం నేను ఫాలో అప్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మొన్న కూడా మీరు చూసారు, రిలయన్స్ అనౌన్స్ చేసింది మన గ్రీన్ బయో ఫ్యూయల్స్ కి. దాని గురించి అధ్యక్ష నేను వాళ్ళకి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్, ఈరోజు ఎంఓయూ అయిపోయింది, 500 మీరు ఎప్పటికల్లా పూర్తి చేస్తాను. తిప్పి వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఇంత ఫాస్ట్ గా మూవ్ అవుతుందని మేము ఊహించలేదు, 500 కాదు 700 సెంటర్లు మేము ఆంధ్ర రాష్ట్రంలో పెడతామని తిప్పి నాకు హామీ ఇస్తాను జరిగింది అధ్యక్ష. 5 లక్షల ఉద్యోగాలు కానీ మనం ఒక్కసారి సాధిస్తే ఇంకా విశాఖపట్నాన్ని ఎవరు ఆపలేరు, ఏ ప్రభుత్వం వచ్చినా ఆపలేదు. ఈరోజు హైదరాబాద్ ఎట్లయితే క్రిటికల్ మాస్ వచ్చిందో అలా విశాఖపట్నం క్రిటికల్ మాస్ వస్తుంది. బడ్జెట్ లో 500 కోట్ల రూపాయలు పెండింగ్ ఇన్సెంటివ్స్ క్లియర్ చేసేదానికి IT electronics కి కేశవ్ గారు కూడా కేటాయిస్తాం జరిగింది. అది అసెంబ్లీ సెషన్ అయిన తర్వాత తప్పనిసరిగా ఇన్సెంటివ్స్ అని ఆ కంపెనీస్కి అందించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.